Sri Dakshinamurthy Varahi Bhakti YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మనం ఖమ్మం జిల్లా కుక్కునూరు మండలము పెదరావిపాడు అనే గ్రామంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగ కేదారేశ్వర స్వామి దేవాలయము. ఇక్కడ విశేషం ఏంటంటే ఒకే మండపంలో పన్నెండు జ్యోతిర్లింగాలు అంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి దైవము కేదారేశ్వరుడు. చాలా ప్రదేశాల్లో మనకి కేదారేశ్వరుడు లింగ రూపంలో ఉంటాడు. అయితే ఇక్కడ స్వామి రూపము చాలా బాగుంది. అంటే లింగ రూపంలో కాకుండా సాక్షాత్తు కేదారేశ్వరుని రూపంలో ఇక్కడ స్వామి ఉన్నాడు. ఇక్కడ చాలా బాగుంది ఆ యొక్క స్వామివారి దర్శనం. ఈ యొక్క దేవాలయం చుట్టూ కూడా చాలా మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, చాలా బాగుంది. చుట్టూ పచ్చని పంట పొలాలు, అలాగే పచ్చని చెట్లు, అలాగే మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణము. చుట్టూ పక్కన ఒక ఏరుంది, చాలా బాగుంది ఇక్కడ నదీ తీర ప్రాంతం అంతా కూడాను. మీరు కానీ ఇక్కడికి రావాలంటే కనుక పెదరావిపాడు రావాలంటే పెద రావిగూడెము. ఇక్కడ రావాలంటే సొంత వాహనాలు కలిగి ఉన్నవారు ఉదయం పూట ఇక్కడికి వచ్చి చక్కగా ఇంటి నుంచి తగిన భోజనం అవి తీసుకొచ్చి కాసేపు ఇక్కడ రిలాక్స్గా గడిపి ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యాన్ని చూసి ఆస్వాదించి ఆనందించి ఇక్కడ ఉన్నటువంటి కేదారేశ్వర స్వామి వారిని దర్శించి అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా దర్శించి వెళ్ళండి. ఇక్కడ ఒక రోజంతా గడిపితే మనకి చాలా ఆనందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడాను. అప్పుడప్పుడు మనం ఒక మంచి ప్రదేశానికి వచ్చి మనం రిలాక్స్ అవ్వడం వల్ల ఉదయం వచ్చి సాయంత్రం కంతా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కొంచెం వరకు సౌకర్యాలు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ హోటల్స్ అట్లాంటివి ఏమీ లేవు. సొంతగా మీరు ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. ఓం నమః శివాయ. నంది వాహనుడు, పార్వతీ హృదయేశ్వరుడు, కైలాసవాసుడు, త్రిశూలధారి, పులిచర్మంబధారి, విభూతి ప్రియుడు, కోరిన వరాలు ఇట్టే మొహమాటం లేకుండా ఇచ్చేసే భోళాశంకరుడు. ఒక్కసారి నమస్కరించి ప్రార్థన చేసుకోండి. మనసులో స్వామిని బాధలు విన్నవించండి. గోమాత మనందరికీ మన జాతకంలో అనేక గ్రహదోషాలు పోవాలంటే గోమాతని సేవిస్తే మన పితృ దేవతలకు కూడా ఈ గోమాత ద్వారా ఆహారం అందుతుంది. తద్వారా మన జాతకంలో ఉన్నటువంటి పితృదోషాలు, రకరకాల గ్రహదోషాలు పోతాయని చెప్పి మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఓం గోవర్ధనం ధరుం వందే గోపాదం గోపరూపిణం గోకులోద్భవ ఈశానం గోవిందం గోపికాప్రియం.
ప్రకృతి మైమర్పిస్తుంది. ఇక్కడ గోదావరి నది అందాలు, గోదావరి నది తీరాన మనసు పలికిస్తూ ఉంది. మనకి మళ్ళీ మళ్ళీ పదే పదే ఈ యొక్క ప్రకృతి సౌందర్యాన్ని చూడటానికి ఈ శంకరగిరి క్షేత్రంలో ఉన్న శ్రీ కేదారేశ్వరనాథ స్వామి దేవాలయం రమ్మంటుంది. శ్రీ నాగదేవత అమ్మవారు దర్శించండి. ఓం నమో శ్రీ నాగదేవతభ్యో నమ. శ్రీ మానసాదేవి నమ. చదువులు తల్లి శ్రీ సరస్వతి అమ్మకి నమస్కారం చేయండి. ఇప్పుడు మీరు ఈ యొక్క శంకరగిరి క్షేత్రం ఉన్నటువంటి శ్రీ కేదారేశ్వర స్వామి ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయాన్ని మీరు చూస్తున్నారు. అద్భుతమైనటువంటి ఈ దేవాలయంలో ఒకే మండపంలో ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ స్వామి విశేషంగా కేదారేశ్వర రూపంలో మనం అనేక దేవాలయాల్లో మనం స్వామిని చూస్తే లింగ రూపంలో ఉంటాడు. ఇక్కడ అలా కాకుండా స్వామి ఒక విశేషమైనటువంటి కేదారేశ్వరుడు అంటే ఇలాగే ఉంటాడు, ఇతనే కేదారేశ్వరుడా అన్నట్టు ఇక్కడ రూపాన్ని మనకి మనకి దర్శింపజేస్తూ ఉన్నారు.
ఈ దేవాలయంలో ముందుగా గణపతిని ఓం నమః
దర్శిద్దాం. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం. ఓం శ్రీ కేదారేశ్వర స్వామి దేవతభ్యో నమః. ఇది కేదారేశ్వర స్వామి రూపం చూడండి, ముగ్ధ మనోహరంగా. ఇటువంటి రూపాన్ని మనం ఎక్కడ కూడా చూసి ఉండము, అక్కడక్కడ ఎక్కడో కానీ దేశంలో మనం చూడలేము. అటువంటి గొప్ప కేదారేశ్వర స్వామి రూపాన్ని దర్శించండి. అమ్మ పార్వతీదేవిని దర్శించి అమ్మ అనుగ్రహం పొందితే అమ్మ వెళ్ళి అయ్యవారికి చెప్తుంది, మన కష్టాలు మన బాధలు అమ్మ దగ్గరుండి మరీ తీర్పిస్తుంది. ఇది మనకి పార్వతీ పరమేశ్వరులు ఆ మహాగణపతి యొక్క శివ యొక్క కుటుంబ సభ్యులందరూ మనల్ని ఆశీర్వదిస్తూ అనుగ్రహిస్తూ ఎల్లవేళలా మన వెంట ఉంటూ మనల్ని కాపాడుతూ రక్షిస్తూ ఉండేవారు నిజమైన మన పరమేశ్వరుడు పార్వతీదేవి మహాగణపతి సుబ్రహ్మణ్యేశ్వరుని దర్శించండి. ఓం నమః శివాయ.